రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నారో మీరు అందరు చూస్తున్నారు, టీవీలలో చూస్తున్నారా లేదా? చూస్తున్నారు అందరూ. ఆయన ఓటమి భయంతోనే మాట్లాడుతున్నారు. ఓడిపోతామనే భయంతో అరుణమ్మ ఎదుర్కొనలేక, అరుణమ్మకు సాటిగా వాళ్ళు ఎవ్వరు పనిచేయలేదు జిల్లాలో. ఆయన టీడీపీలో 2 సార్లు ఎమ్మెల్యే అయిండు. నేను మంత్రిగా ఉన్నప్పుడు ఆయన kodangal ఎమ్మెల్యే ఉన్నాడు. ఆ ప్రాంతానికి ఏం చేయలేదు, కొట్లాట పెట్టుకోవడం తప్పితే. ఆ ప్రాంతానికి అభివృద్ధి చేయడానికి పోతే అన్నిటికీ అడ్డుకున్నాడు తప్ప అభివృద్ధిని కానీయలే. అయినా పట్టుబట్టి ఆ ప్రాంతంలో జూనియర్ కాలేజీలు చేసిన, సబ్ స్టేషన్లు చేసిన, రోడ్లు చేసిన, ట్రాన్స్ఫార్మర్లు ఇప్పించిన kodangalలో కూడా పెద్ద ఎత్తున ఆ ప్రాంతంలో అభివృద్ధి చేసిన ఆ ఎమ్మెల్యే గారు ఎప్పుడు ప్రజల మధ్యలో ఉండకుండా. మరి మొన్న ఆ తర్వాత మొన్న ఓడిపోయినప్పుడు మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యుల ఎన్నికైనా కూడా పాలమూరు కోసం ఒక్కనాడు కూడా గొంతు విప్పలే, పాలమూరు ప్రజల కష్టాల గురించి మాట్లాడలే పార్లమెంట్లో. మళ్ళీ మొన్న మళ్ళా పోటీ చేసిండు kodangalకి వెళ్ళి. ఆయననేమో కల్వకుర్తి, ఆయన అచ్చంపేట, ఆయన kodangal పోయి పాపం వాళ్ళ అమాయకులు ఉన్నారు kodangal, వెనుకబాటుతనం. మరి పోయి వాళ్ళంతా కూడా మళ్ళీ ఒకసారి గెలిపియండి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా, నాకు అవకాశం వస్తుంది, నేను ముఖ్యమంత్రిని అయితే అంటే ప్రజలు ఓట్లేసి గెలిపించారు. కానీ 6 గ్యారంటీల పేరు మీద ఇప్పటికక్కడ ఒక్కరికి కూడా ఏది కూడా అందలేదు. ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున వ్యతిరేకతను kodangalలో వ్యతిరేకత వ్యక్తం చేస్తా ఉన్నారు. ఆ ప్రాంతంలో కూడా ఈరోజు రైతులు ప్రజలు అందరూ వ్యతిరేకిస్తుంటే, కాంగ్రెస్ పార్టీని ఎక్కడ పోయినా వ్యతిరేకత ఈరోజు ఏర్పడుతుంటే, ఈరోజు narendra modi కావాలని ప్రజలందరూ కోరుకుంటుంటే, పాలమూరులో narendra modi ఇక్కడ పార్లమెంటు గెలుస్తుందని భావనతోన ఈరోజు రేవంత్ రెడ్డి గారు నోటికి వచ్చినట్లుగా మాట్లాడుతున్నారు.
అరుణమ్మ హామీ మోదీ గ్యారంటీ.